Good morning. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వనపర్తి. పరిసర ప్రాంతాలు. శుభోదయం, శుభ మంగళవారం. అందరు ఏం చేస్తున్నారు? వర్షం పడుతుంది. పిలిచిండ్రా? పిలిచిండ్రా? డెలివరీకి వచ్చాము మేము హాస్పిటల్కి. అడ్మిట్ చేశారు పాపని. వర్షం పడుతుంది తుంపర తుంపర, 2 రోజుల నుంచి తుంపర్నే.
పేపర్ ఇచ్చి 500 ఇచ్చి మాకు అవసరం ఉన్నప్పుడు
అందరూ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా నీట్గా మంచిగా ఉంది చూడండి. అందుబాటులో చాలా చక్కగా పెట్టారు హాస్పిటల్ని. పేద ప్రజలకి నార్మల్ అయ్యే వాళ్ళకి నార్మల్ అవుతున్నాయి, సిజరిన్స్ అయ్యే వాళ్ళకి సిజరిన్ అవుతున్నాయి. చెట్లు చూడండి ఎంత చక్కగా. Red Cross generic medical store. వర్షము అస్సలు 4 రోజుల నుంచి ఆగుతూనే లేదు, పడుతూనే ఉంది. పాపము పెయిన్స్ వచ్చిన వాళ్ళు పెయిన్స్ వస్తున్నాయి, సిజరిన్ చేసే వాళ్ళకి సిజరిన్ చేస్తున్నారు. ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేనట్లు అయిపోయింది. హాస్పిటల్ పరిసర వాతావరణం. పారిజాతం పూల, ఏం కాయలు, పారిజాతం పూలు కూడా ఉన్నాయి దీనిలో. ప్లస్ అవి ఏవో కాయలు కాసినాయి, ఏం కాయలు. పప్పుల పండు చెట్టు ఉంది, టెంకాయ చెట్టు ఉంది. చక్కగా వేసారు చెట్లని.
Sound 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 sound.